Hi friends, welcome back to Manju Vlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేము D మార్ట్ షాపింగ్కి అయితే వెళ్ళాము. అక్కడ ఏం కొన్నాము ఏందనేది ఈ వ్లాగ్లో చూడండి. చూడండి, ఇక డీమార్ట్కి అయితే వచ్చేసాం. ఇక లోపలికి అయితే వెళ్దాం పదండి. చాలా రోజులైంది D మార్ట్ షాపింగ్ చేయక, విలేజ్లో ఉన్నా కదా. సో ఇక ఇంట్లో సామాన్ ఏం లేవని చెప్పేసి ఇక డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇక లోపలికి వెళ్దాం పదండి. ఇక చూడండి, ఇక చెకింగ్ అయితే అయిపోయింది. ఇక లోపలికి అయితే వచ్చేసాము. ఇక మా నాన్నగారు చూడుర్రి, ఇక ముందు ముందే వెళ్తుండు. ఇంట్లో కావాల్సిన ఈ పప్పు, ఉప్పు ఇవన్నీ ఉంటాయి, ఆయిల్స్ కానీ కిచెన్ ఐటమ్. ఫస్ట్ ఫ్లోర్ అయితే చూడడం అయితే అయిపోయింది. ఇక మా నాన్నగాని బట్టలు తీసుకుందాం. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక మా నాన్నగాని బట్టలు తీసుకుందామని. ఇక్కడ చిన్నపిల్లల బట్టలు అయితే సూపర్ క్వాలిటీగా ఉంటాయి, బాగుంటాయి. ఇక ఈ బట్టలలో చూస్తుంటే చూస్తుంటే ఇక చూడండి, మాకు డీజే స్టిల్ స్క్వేర్ పాయింట్ అయితే బాగా కనిపించింది.
చిట్టిల్లు బాగుంది తీసుకుందామా?
ఇదైతే ఎంత బాగుందో పాయింట్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చిన్నపిల్లల బట్టలు అయితే తక్కువ ప్రైస్లో దొరుకుతాయి.
అభి అభి
చూడండి, ఇక బట్టలు అయితే మా నాన్నగానికి అయితే చూసినాం, అంత నచ్చలేదు. సో ఇక D మార్ట్ షాపింగ్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక ఇక్కడ బాయ్స్ డ్రెస్సెస్ చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి. ఇక మనం టాయ్స్ ఏరియాకి వెళ్ళిపోదాం. మా నాన్నగారి కోసం మేము ఫస్ట్ అయితే టాయ్స్ దగ్గరికి వచ్చేసాం.
ఈ బాటిల్
ఇక్కడ డీమార్ట్లో అయితే ఈ బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక సమ్మర్ కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కానీ ఇక్కడ బాటిల్ అయితే సూపర్ క్వాలిటీతో తక్కువ ప్రైస్లోనే దొరుకుతున్నాయి.
ఇవి చిన్నగా ఉన్నాయి ఇక బాటిల్స్.
చూడండి, ఈ మినీ బాటిల్స్ వచ్చేసి 21 రూపీసే అంట. క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇక చూడండి, ఈ కిచెన్ డబ్బాలు అయితే 140కి ఒక డబ్బా అంట. ఇక్కడ హీటెడ్ బాక్సెస్, ఇవన్నీ అసలు కిచెన్ ఐటమ్స్ బాక్సెస్ 100 రూపీస్కి 4 బాక్సెస్ అంట, బాగున్నాయి. ఈ థర్మా స్టీల్ బాటిల్ అయితే చాలా క్వాలిటీతో చాలా బాగున్నాయి. ఇంకా మా నాన్నగానికి టాయ్స్ ఏరియాకి అయితే వచ్చేసాము. సైలోఫోన్ చూడండి, అయితే ప్లే చేస్తుంటే అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా నాన్నగాని బదులు నేనే అయితే ప్లే చేశాను ముందుగా. మా నాన్నగానికి ఇక్కడ డీమార్ట్ షాపింగ్కి వస్తే చాలు బాల్స్ బాల్స్ అని ఎమ్మడి పడతాడు. సో ఇక బాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చాలా రోజులు అయ్యింది ఈ డైమండ్ బాల్ చూసేది అని చెప్పేసి అందులో ఒక బాల్ అయితే తీసి మా నాన్నగానికి ఇచ్చిన. బట్ ఆయనకి చిన్న బాల్ వద్దని చెప్పేసి ఇక పెద్ద బాల్ అయితే తీసుకుండు. ఇక్కడ ఈ మినీ షాప్ చూడండి, 200 రూపీస్ అంట. ఇక్కడ కాలేజ్ బ్యాగ్స్ కానీ, చిన్నపిల్లల స్కూల్స్ బ్యాగ్స్ కానీ, ఇక జాబ్స్ వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి బ్యాగ్స్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. 400కి బ్యాగ్ అంట. చూడండి, చాలా బాగున్నాయి.
ఇక్కడ ఇక మా వారు వచ్చేసి మన ఇంకా బాక్స్కి అయితే చూస్తున్నారు, Tiffin boxes.
ఎంత ఉంది ఒక బాక్స్కి?
But 104 అంట ఈ బాక్స్కి, చాలా ఎక్కువ ప్రైస్ అనిపించింది. సో అందుకని మేమైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ కిచెన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక ఈ సెట్ వచ్చేసి 350 రూపీస్ అంట, చాలా బాగున్నాయి. బట్ మూత ఇవ్వట్లేదు ఓన్లీ. ఇక మినీ కేక్ది చూడండి. ఇక కేక్ తయారు చేసుకునే వాళ్ళకైతే ఆ మినీ కేక్ అయితే చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది. ఈ చిన్న చిన్న ముక్కులు చూడురి ఎంత బాగున్నాయో కదా. ఈ స్పూన్స్ వచ్చేసి 200 అంట, 10 స్పూన్స్ ఇస్తారు. ఇక టిఫిన్ బాక్సెస్ ఇవన్నీ చూడుర్రి ఎంత బాగున్నాయో కదా. ఈ బిందె చూడంగా చిన్నప్పుడు మాకు వాటర్ రాకపోతే మంచి బిందెతోటి ఎత్తుకొచ్చే వాళ్ళము. ఈ బిందె చూడంగా నాకు ఆ మెమొరీ గుర్తుకొచ్చింది. ఇది చూడుర్రి. ఇక D మార్ట్ షాపింగ్ అయితే మీకైతే మొత్తం చూపిస్తున్నాను. తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. ఇక సమ్మర్ కదా, ఈ మినీ ఫ్యాన్స్ అయితే చాలా మంచిగా గాలి వస్తుంది. దానికి ఏసీ కూడా అవసరం లేదు, చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి చూడండి. పానాసోనిక్ గంట చాలా తక్కువ ప్రైస్లో. ఈ కుక్కర్స్ కానీ మిక్సీ కానీ ఇండస్ట్రియల్ స్టవ్స్ కానీ ప్యాన్స్ కానీ మంచిగా ఆఫర్లో నడుస్తున్నాయి. ఇక్కడ పూజా ఐటమ్స్ చూడుర్రి, 80 రూపీస్కి ఒక్కొక్క ఉంది. మంచి క్వాలిటీతో అయితే బాగున్నాయి. మంచిగా రాగి ప్లేట్స్ కానీ అవన్నీ. ఇంకా మేమైతే ఫ్యాన్స్ దగ్గరికి వచ్చేసినాం చూడండి. ఒక చిన్న ఫ్యాన్ వచ్చేసి 500, పెద్ద అయితే 1000 అలా పడుతుంది.
వస్తుందా?
మంచిగా గాలి అయితే ఎంత బాగా వస్తుందో. దీనికైతే ఏసీ కూడా అవసరం లేదు.
మార్నింగ్ పెడితే ఈవినింగ్ దాకా.
ఇంకొకసారి అయితే చెక్ చేసినాం, మంచిగా గాలి వస్తుంది.
మరి కొనుక్కో.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. 1 ఇయర్ వ్యారంటీ అంట. ఇది చూడండి, ఈ బొమ్మలను చూసి ఎంత బాగుంది. దేవుడి మంచి కార్లో కానీ మన టీవీ హాల్స్లో కానీ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. మినీ పీటలు అయితే నాకు చాలా నచ్చినాయి. ఫ్లవర్స్ కానీ బౌల్. ఇక లైటర్ వచ్చేసి 145 రూపీస్ అంట. నాకు చాలా ఎక్కువ అనిపించింది లైటర్, ఓన్లీ సింగిల్ లైటర్ ఒకటే. ఈ మిక్సీలు చూడండి, జ్యూసెస్ కానీ induction stove 200, 699 Rupees అంట.
iron.
ఐరన్ బాక్స్ అయితే 1699 రూపీస్ పడుతుంది. మా నాన్నగాడైతే ఈ బాళ్ళనైతే వదులుతలేడు. ఈ బౌల్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో కదా, 40 రూపీస్కి బౌల్ అంట, చాలా బాగున్నాయి. ఈ ప్లేట్స్ అయితే 50 రూపీస్. డిన్నర్ సెట్స్ బాగున్నాయి కదా. ఎన్ని రకాల ప్లేట్స్ ఉన్నాయో ఇక్కడైతే. బౌల్స్ అమ్మ ఎన్ని రకాలు ఉన్నాయో. బనానా వెజ్ బౌల్ అంట.
ఇక్కడ ఎన్ని రకాల ప్లేట్స్ ఉన్నాయో చూడండి. బ్రేక్ఫాస్ట్ కానీ, ఇక చిన్నపిల్లలకి సమ్మర్ కదా, జ్యూసెస్ కానీ ఏమన్నా ఫ్రూట్ జ్యూస్ కానీ తప్పితే అదైతే మంచిగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఈ బౌల్ వచ్చేసి 50 రూపీస్ అంట. బాగుంది కదా అది మంచి బౌలు. ఇక మనం జీలకర్ర కానీ పసుపు పోప్స్ కానీ మసాలా కానీ వేసుకుంటానికి అయితే ఈ మంచి బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి. చూడు, ఈ సమ్మర్ వచ్చిందంటే సగం మొత్తం బాటిల్సే ఉన్నాయి. లంచ్ బాక్సెస్ కానీ బాటిల్స్, స్టీలింగ్ క్లిప్స్. డిమార్ట్లో అయితే ఈరోజు అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. తక్కువ ప్రైజెస్, మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇది మేమైతే మొత్తం తిరిగి మా నాన్నగారికి అయితే ఒక సింగిల్ కార్ అయితే కొన్నాము. చూడండి, ఆ కార్ని అయితే వదులుతలేడు. ఈ షాపింగ్ అయితే తను తక్కువ, డిమార్ట్ షాపింగ్ అయితే తను తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇది ఎక్కడంటే మన మేడిపల్లిలో మెయిన్ రోడ్కే ఉంటుంది. చిన్నపిల్లలు కానీ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి చాలా తక్కువ ప్రైస్లోనే. చూడండి, మా నాన్న కారు కొనిచ్చినామని దాంతో ఒకటే పట్టుకుంటుండి. ఈ బొమ్మ చూడుర్రి, చాలా బాగుంది. మంచి హెయిర్, దాని డ్రెస్సింగ్స్ కానీ. మేము మా నాన్నకి అయితే కార్ తీసుకొని అయితే బిల్ చేయించుకొని బయటకు అయితే వచ్చేసాం. మా మినీ షాపింగ్ అయితే ఎలా ఉందనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. Bye friends.